ఈసారి gulab jam తినేటప్పుడు అస్సలు భయపడకుండా హ్యాపీగా తినండి. ఎందుకంటే ఇక్కడ నేను చక్కెరకు బదులుగా బెల్లంతో చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ ప్రాసెస్. దీనికోసం gulab jam పౌడర్ని తీసుకోండి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని పిండిని వేళ్లతోనే కలుపుకోవాలి. ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ ఉండాలి. ఇలా ఉంటేనే లోపల వరకు పాకం మంచిగా పీల్చుకుంటుంది. ఇప్పుడు 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం 1.5 కప్పు బెల్లము, 2 కప్పుల నీళ్ళను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా వచ్చేస్తుంది. ఇప్పుడు పాకం మనకి జస్ట్ జిగురు పాకం వస్తే సరిపోతుంది, ఎలాంటి తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకొని పాకాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని క్రాక్స్ ఏమి లేకుండా ఈ విధంగా రౌండ్గా చేసుకొని పెట్టుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపడినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వాటంతటా అవి ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పాకంలోకి వేసుకొని 20 నిమిషాలు ఉంచుకుంటే బెల్లం gulab jam రెడీ.